కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఫ్రీ హెల్త్ క్యాంప్, పిల్లలు కలగని వారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందని ఈ నెల 17వ తేదీన ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు శాషా నర్సింగ్ హోమ్ నందు ఈ క్యాంప్ నిర్వహిస్తున్నారని, ఈ హెల్త్ క్యాంప్ను అందరూ సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ రేష్మ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ రేష్మ, గైనకాలజిస్ట్, సాషా నర్సింగ్ హోమ్, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. మేము ఈ నెల 17వ తారీఖున ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నామండి. ఎస్పెషల్లీ సంతానం లేని వారికి ఎక్స్క్లూజివ్ గా. ఇది మా సెకండ్ క్యాంప్ అండి. ఫస్ట్ క్యాంప్ లో చాలా మంది సద్వినియోగం చేసుకున్నారు ఫ్రీ క్యాంప్ ని. వాళ్ళకి చాలా మందికి పాజిటివ్ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది. ఈ క్యాంప్ లో ఎస్పెషల్లీ సంతానం లేని వారికి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది, ఫ్రీ కౌన్సిలింగ్ ఉంటుంది. తర్వాత ఐయుఐ, ఐవీఎఫ్ అవసరమైన వారికి 10 to 20% discount కూడా ఉంటుందండి. కావున సంతానం కలగని వారు ఈ ఫ్రీ క్యాంప్ ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామండి. ఈ సాషా నర్సింగ్ హోమ్ ఆదోనిలో జరుగుతుందండి, ఎస్కేడి కాలనీ, 0 రోడ్. కావున మీరందరూ సద్వినియోగం, ఎస్పెషల్లీ ఆదోని ప్రజలు, ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. Thank you అండి. ఈ ఆదోని ప్రజలకి, ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి, ఈ సంతానం కలగని వారికి, చాలా సంవత్సరాల నుంచి బాధపడే వాళ్ళు, ఈ ఇంతకు ముందు అంతా సిటీస్ కి వెళ్ళి అక్కడంతా ట్రీట్మెంట్ తీసుకోవడము, వాళ్ళకి డబ్బు ఖర్చు ఎక్కువ కావడము, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కావడము, అవన్నీ ఎక్కువ అవుతున్నాయి. కానీ మనం ఇక్కడ ఆదోని సాషా నర్సింగ్ హోమ్ లో సంతానం లేని వారికి ట్రీట్మెంట్ తక్కువ ధరతో ఇక్కడే అందిస్తున్నాము. నార్మల్ గా ట్రై చేస్తాము, ఐయుఐ, ఐవీఎఫ్ అలాంటి ట్రీట్మెంట్ కూడా మనం ఇక్కడ పెట్టడం జరిగింది. కావున అందరూ ఈ ఫ్రీ క్యాంపు ఈ నెల 17వ తారీఖున శుక్రవారము మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 5 వరకు జరగబడుతుందండి. దూర ప్రాంతాల ప్రజలు కావాలంటే ఇది కాల్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో నంబర్స్ మెన్షన్ చేస్తాము, అది కాల్ చేసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు డైరెక్ట్ గా రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. మార్నింగ్ 9 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. సాషా నర్సింగ్ హోమ్ లో ఎస్కేడి కాలనీ, 0 రోడ్ నందు జరగబడును. सलाम अलैकुम, मैं doctor Reshma, gynecologist, Sasha nursing home, infertility specialist, gynecologist. यहाँ हमें ये महीना 17 तारीख को फ्री कैंप कंडक्ट करते हैं। स्पेशली बच्चे नहीं वाले को फ्री कैंप कंडक्ट करते हैं। इसके पहले सब जने ऐसा इलाज कर लेने शहर को जाने का जरूरत पड़ती थी। अब तो हमें यहाँ सब फैसिलिटीज अरेंज कर को बच्चे नहीं वाले को स्पेशली ट्रीटमेंट देने का रखो ही। सो सब जने तुम्हें यहाँ को आको ये फैसिलिटी यूज कर लेना अगर को मेरा रिक्वेस्ट।
ये टाइमिंग्स आपको 17 तारीख को जुम्मा के दिन सुबह में 9 बजे से शाम में 5 बजे तक चलता साशा नर्सिंग होम में। तुम्हें फोन करके भी बुक कर ले सकती हैं। डिस्क्रिप्शन में नंबर्स देते, वो नंबर्स को कॉल करके भी तुम्हें बुक कर ले सकती। Sasha nursing home SKD colony 0 road में साई कॉलेज के बाजू में है। तुम्हें डायरेक्ट भी आ सकती, मैं तो ऑनलाइन कॉल करके भी तुम्हें बुक कर ले सकती। Thank you, शुक्रिया।